నమస్తే, welcome to our channel. A P I T శాఖ మంత్రి nara lokesh సొంత గ్రామంలో నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు అయితే జరుపుకున్నారు. మరి సంక్రాంతి సంబరాల అనంతరం ఆయన కార్యకర్తల సమావేశంలో అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఈ వ్యాఖ్యలు విన్న వైసీపీ నేతల గుండెల్లో పరుగులు పడుతున్నాయని చెప్పి కొందరు విశ్లేషిస్తున్నారు. అసలు ఎందుకు వైసీపీ నేతలు అంతలా భయపడుతున్నారు? అసలు లోకేష్ గారు ఏం వ్యాఖ్యలు చేశారు? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, సంక్రాంతి సంబరాల అనంతరం లోకేష్ గారు కార్యకర్తలతో సమావేశమై కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఎవరైతే గత ఐదేళ్లలో కూడా ఎంత అరాచక పాలన సాగిందో మేము మర్చిపోలేదు, అదే విధంగా ఎవరైతే రెచ్చిపోయారో వారు ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. red book పరిపాలన అయితే మర్చిపోవడం లేదు, త్వరలోనే దీన్ని తీసుకెళ్తాం, ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆయన వ్యాఖ్యానించినట్లు తెలుస్తుంది. మరి ఈ వ్యాఖ్యలు విన్న వైసీపీ నేతల గుండెల్లో అయితే పరుగులు, గుండెల్లో అయితే వణుకు పుట్టిందని మనం చెప్పుకోవచ్చు. మరి ఏంటి సార్ అసలు red book పరిపాలన మొదలైతే కనుక వైసీపీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటారు? దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
red book పరిపాలన ఉండదండి. red book అనేటువంటిది లోకేష్ గారు డెఫినెట్గా ఆ పుస్తకం ఓపెన్ చేయడానికి సరే కొన్నాళ్ళు ఆగుదాం అనుకున్నాడు ఆయన. కారణం ఏంటంటే ప్రభుత్వం మారిన తర్వాత, ప్రభుత్వం మారిన వెంటనే సినిమా అయిపోయిన వెంటనే ఇంకో సినిమా వేసేసినట్టు ఉండకుండా ఉండాలి. వీళ్ళు కూడా అలా మొదలెట్టారు అనుకో, ఓడిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద వెళ్ళి ఓడిపోయి ఓడిపోయి తోలు తిరిందా అని అడిగి, లేకపోతే ఈ జనాలందరినీ తరివేసాడు కదా, ఇప్పుడు ఇల్లు గిళ్ళు తీసి తీయించేసాడు కదా తాడేపల్లి ప్యాలెస్ కోసం, వాళ్ళందరినీ రెంటరానికి ఆకేసి వీళ్ళ ఇంట్లో పంపించేసారు ఇంకో వాళ్ళందరినీ, లేకపోతే డంపింగ్ యార్డ్ పెట్టించేసి ఆ ఏరియాలోని ఆ ఊళ్ళో చెత్త అంతా తీసుకొచ్చి ఏం చేయటం, ఇలాంటి కక్ష సాధింపు ఉంటాయి. అవి కక్ష సాధింపు అంటే ఇప్పుడు అతను చేశాడు కదా, అమరావతి ఒక నగరం నిర్మించాలనుకుంటే ఒక స్లమ్ చేద్దామని చూశాడు, సెంటు భూములు ఇచ్చి బుద్ధుందటికి అసలు. ఇప్పుడు అక్కడ అందంగా నగరం నిర్మించి ఒక అపార్ట్మెంట్ కట్టించి, ఒక మల్టీ స్టోరీడ్ బిల్డింగ్ కట్టించి, ఒక గేటెడ్ కమ్యూనిటీ కట్టించి వాళ్ళందరికీ ఇల్లు ఇస్తే తప్పులేదు. అంతేగాని గుడిసె వేసుకోరా బాబు నువ్వు సెంటు భూమి ఇస్తే ఎలా ఉంటుంది? అలాంటి పనులు వీళ్ళు చేస్తే తప్పు. అవి కూడా చేయలేదు సార్. చాలామందికి ఉత్సాహం ఉంది, కార్యకర్తలు రగిలిపోతూ ఉన్నారు. రేటి రాజశేఖర రెడ్డి విగ్రహాలను తీసేద్దాం, లేకపోతే వాళ్ళ పేర్లు మార్చేద్దాం, రంగుల మీద పేడ కొట్టేద్దాం, ఇలాంటివన్నీ ఉన్నాయి, వీళ్ళు పోస్టులు చింపేద్దాం అని అందరికీ ఉంటుంది. కానీ ఆ పని ఏమీ చేయలేము. చంద్రబాబు నాయుడు పగ్గమే చాపాడు ఆనందన్నాను. లోకేష్ గారు కూడా మనం అప్పుడే కంగారు పడకూడదు, వాళ్ళ చట్ట ప్రకారం శిక్షిస్తాను, చట్ట ప్రకారమే శిక్షించాలి. వాళ్ళు వదిలిపెట్టిన వైరస్ ఉంది కదా ఇక్కడ, ఇప్పుడు మీకు రోగం వచ్చింది, మన ఒంట్లో వైరస్ ఉంది, దానికి వై మందు మందు వేయకుండా నువ్వు ఏదైనా పెట్టేస్తే చచ్చిపోతాడు, అవునా కదా? ఆ వైరస్ అంటే ఏంటి? వాళ్ళు నియమించిన పోలీస్ అధికారులు వాళ్ళ కింద నుంచి పైదాకా దూర్చేశారు. ఆ సీడ పురుగులు అన్నిటిని ఎక్కడెక్కడ పెట్టేసి ఉండిచ్చారు. వాళ్ళు అన్నిటిని క్లీన్ చేసుకుంటూ రావాలి కదా. వాళ్ళందరినీ క్లీన్ చేసుకుంటూ వచ్చి సపోజు రోజాని అరెస్ట్ చేయాలి. లేకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు కదా, వాళ్ళ తమ్ముడు పారిపోయి దొరకలేదు ఇప్పుడు దాకన్నా. మరి వాళ్ళ వాళ్ళ గ్యాంగ్ ఉండబట్టే ప్రభుత్వం ఏమండి మేము వస్తున్నాం పారిపోండి అని చెప్తారండి, చెప్పారు కదా అలాగా. ఆ జీపుల మీద గట్ట దొరికాడని దొరకలేదని ఇవన్నీ కారణం ఏంటి? వాళ్ళ బూట్ల నాయకులు ఉండబట్టి అక్కడ. ఇప్పుడు వాళ్ళు తీసిన తర్వాత ఇప్పుడు సెట్ చేసుకున్నారు అంతా, అన్ని చోట్ల సెట్ చేయరు కదా, ఇప్పుడు పెడతారు. ఇప్పుడు ఇది మనం ఓపెన్గా మాట్లాడుకోవచ్చు, తప్పలేదు. ఇప్పుడు వాళ్ళంత అరాచకం చేసినట్టు చట్ట ప్రకారం నువ్వు శిక్షించాలనుకున్నప్పుడు ఆ చట్టాన్ని అమలు చేసేవాడు కూడా సరైనవాడు ఉండాలి. అక్కడ చట్టం ఉంది, ఇటు జేబు కొట్టేయడికి నాలుగు శిక్ష చేయండి అని ఉంటుంది. ఏంటండి దాన్ని అమలు చేసేవాడు జేబు సరిగ్గా కొట్టలేదండి వదిలేయకూడదు కదా. కాబట్టి ఇన్నాళ్ళు టైం పట్టింది. చంద్రబాబు గారు కూడా ఇటువంటి వాటిని కక్ష ప్రతీకార పగా ప్రతీకార రాజకీయాలు ఆయన నప్పదు. మామూలుగానే ఈ లా అండ్ ఆర్డర్ చెడిపోవడానికి ఇష్టపడ్డు, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ లేకపోతే పెట్టుబడులు రావు. ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ రాష్ట్రంలో అయినా లా అండ్ ఆర్డర్ బాగుండాలి, శాంతి భద్రతలు ఉండాలి, మౌలిక వసతులు ఉండాలి, సదుపాయాలు ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే. ఇప్పుడు ఆ హోటల్లో కరెంట్ లేదండి, ఫ్యాన్ కూడా లేదండి, దోమలు కుట్టేస్తే ఇల్లు ఉండండి, మీకు ఉత్తన ఇస్తా ఉంటే వెళ్తారా మీరు, ఎక్కడన్నా పడుకుంటారా? ఇప్పుడు గది కావాలని వెళ్ళారండి మీరు, పెద్ద గది ఉందండి, దీనికి కరెంట్ లేదండి, కిటికీ తీసుకుంటే గాలి వస్తుంది కానీ దోమలు వచ్చేస్తాయండి, మళ్ళీ కింద సప్పుళ్ళు అవుతాయండి, పక్క నుంచి ట్రైన్ వెళ్తుందండి, మీకు నిద్ర కూడా పర్లేదండి, ఫ్రీగా ఉండండి అంటూ ఉంటారు మీరు. అంతే ఇది కూడా ఉన్నాయి. ఓ పక్కనే లా అండ్ ఆర్డర్ లేదు, కొట్టు సత్తా ఉంటారు వీళ్ళు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎక్కడ తిరుగుతూ ఉంటారు అన్నప్పుడు రారు కదా. వాళ్ళకి ఏమర్థమైందంటే లా అండ్ ఆర్డర్ కాపాడుతూ పాటు ఈ పాములు కూడా తిరగనివ్వకూడదు ఇక్కడ అనేటువంటిది మొన్న పెట్టుబడి నేను ఫస్టే చెప్పాను. నువ్వు కానీ నేను కానీ ఆయన కానీ ఎవడు చెప్పినా వినరాళ్ళు. పెట్టుబడి పెట్టేవాళ్ళు ఏమన్నా బాబు ఈ పాములు తిరిగితే మేము రావండి అని చెప్తారు వాళ్ళు, ఖచ్చితంగా బుక్ ఓపెన్ చేస్తారు. ఇవన్నీ సెట్ చేసుకోవడానికి పెట్టుబడిదారులు కూడా ఆ మాట అన్నారండి లోకేష్ గారు చెప్పాడు కాబట్టి దీని అంతా అర్థం ఏంటంటే మీకు రౌండ్ వేస్తున్నాంరా బాబు, మేము మంచోళ్ళమే, మేము ఎలాంటి రాజకీయాలు పాల్పడం, మేము కక్ష రాజకీయాలు మా దగ్గర ఉండవు, కానీ మీకు ఇచ్చిన సమయాన్ని మీరు వృధా చేసుకున్నారో, నోరు మూసుకుని ఇంట్లో కూర్చోకుండా బయటకు వచ్చి ప్రభుత్వాన్ని కోల్పోద్ది, కూటమి మధ్య చిచ్చు, లేకపోతే తిరుమల అపచారం, ఇలాంటి మీ పేపర్లు మీ ఇష్టమైనట్టు రాస్తున్నారు. దీనికి బాధ్యుడు చంద్రబాబు, చంద్రబాబు బాధ్యుడు ఆ తిరుమల తొక్కేసలాటకే అసలు నువ్వే బాధ్యుడు, యదమోహం అక్కడ తిరుగుతాం వల్ల జరిగింది అక్కడ. అసలు ఆ కొండ మీద రోజు ఎందుకు అడుగెట్టింది, అందుకనే జరిగింది అక్కడ. ఆవిడ ఎవరన్నా టచ్ చేస్తాడు మటాష్ అయిపోతుంది సినిమా వాళ్ళు కూడా ఉన్నాయి కదా. రామ్ చరణ్తో మాట్లాడింది ఆ సినిమా పాపం బాగున్నా కానీ బాగోలేదు అంటున్నారు. ఆ మధ్య బ్రహ్మోత్సవం సినిమాకు మహేష్ బాబు ఎంత అందంగా ఉంటాడో అతను మాట్లాడింది ఆ సినిమా లైఫ్లో డిజాస్టర్. ఇలా చాలా జరిగింది ఈ మధ్యకాలంలో ఉన్నాయి. ఏంటండి అవన్నీ వదిలేసి వీళ్ళ మీద పడతారు వాళ్ళు. అంచేత నేను ఏం చేశాడంటే ప్రజల నుంచి డిమాండ్ వచ్చేదాకా ఆగారు వాళ్ళు.
ప్రజల నుంచి డిమాండ్ వస్తుందంటే వాడిని ఎందుకు వదిలేశారు, వాడిని ఎందుకు వదిలేశారు అని అందరూ కూడా అడుగుతున్నారు. ఏ వదలలేదండి, ఇప్పుడు తెస్తున్నామండి పుస్తకం అని చెప్పారు. అంతే. అంచేత లోకేష్ విక్రించిన వాళ్ళందరూ కూడా వాళ్ళు నివ్వెరపోతారు. ఏం టాలెంట్, ఎంత టాలెంటెడ్గా ఉన్నావు అంటాడు ఇదే సినిమాలో అలాగే అంటారు అందరూ రేపటి నుంచి.
సార్ గతంలో చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విమర్శలు చేస్తున్న ప్రతిపక్షం మొత్తం రాష్ట్రం అంతా కూడా red book పాలన సాగుతుందని చెప్పి చాలా సార్లు చెప్పింది. ఇదిలా ఉంటే ఇప్పుడు ప్రస్తుతం లోకేష్ గారు red book పాలన మొదలవుతుంది అంటారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ స్కెచ్ ఏంటంటే వాళ్ళు తెలుసు. ఇప్పుడు కూటమిలో ఉన్నవాళ్ళు కొంచెం బుర్ర ఉన్నవాళ్ళు, తెలివైన వాళ్ళు, వాళ్ళకి బుర్ర తక్కువ కొంచెం, అంటే బుద్ధిహీనత, బుద్ధిమాంద్యము, చిత్త చాంచల్యము, చిత్తభ్రమ, ఇవన్నీ ఇలాంటి అవలక్షణాలు అన్నీ ఉంటాయి వాళ్ళకి. అంచేత లేకపోతే పొన్నవోలు సుధాకర్ ఇలాంటి వాళ్ళు లాయర్లు వాళ్ళకి వాళ్ళు సిగ్గు లేకుండా వాళ్ళు ఏం వాళ్ళు ఏం ఆడుతున్నారో వాళ్ళకి తెలియదు. అటువంటి వాళ్ళందరూ పెట్టుకుని పూర్తి అధికారం చేతిలో పైన ఉన్న వాళ్ళు కూడా కొంచెం సహకరించారు, వాళ్ళు ఇష్టం చేశారు. వీళ్ళకి అది బుర్ర ఉండాలి కదా, నీకు ఇలా స్కెచ్ చేస్తే బయటకు వెళ్తాం ఉండదు. వాళ్ళు కూడా తెలివిగా ఏం చేశారు, ఆ ఒక్క విషయంలో తెలివిగా ఏం చేశారంటే, ఇప్పుడు ఎవరన్నా మీరు మీ ఇంట్లోనో లేకపోతే ఓ టీచర్ గారు ఉన్నాడు అనుకో, పిల్లోడిని మీద కేకేసి బెత్తం పుచ్చుకుని చేసి ఆపరా అన్నాడు అంటాడు కదా చిన్న చిన్న స్కూల్లో. ఆడు కొట్టకుండానే బేర బేరమని ఏడు చేసాడు కదా, భయపడిపోని అమ్మ కొట్టకుండానే ఏడు చేస్తున్నాడు బాబు ఎందుకు వచ్చిన కూడా ఆగుతాడు కదా, ఆగుతాడు కదా. సేమ్ వీళ్ళ కూడా వీళ్ళేమో red book ఓపెన్ చేయకుండానే red book రాజ్యాంగం అరాచకం జరిగిపోతుంది, మా మీద దాడులు చేస్తున్నారు, వాళ్ళు కొట్టకుండానే అరిచేయటం మొదలెట్టారు. చంద్రబాబు గారు ఎలా ఉంటాడు, ఎందుకు వచ్చిన గొడవరా బాబు వెళ్తాడు మనకి ఎందుకని ఆగాడు ఆయన. కొద్దిగా ఆగండి మరి కంగారు పడకండి అని చెప్పాడు. ఇలాంటివి అన్నట్లు నాకు వ్యతిరేకం. నా ముందు నా రాష్ట్రంలో అమరావతి అక్కడ భూ సమీకరణ ఇంకా కొంచెం మిగిలి ఉంది, ఇలాంటివన్నీ పూర్తి అవ్వాలి, ప్రాజెక్టులు దారిలోకి ఎక్కాలి, పోలవరం మొదలవ్వాలి, పెట్టుబడులు లాంచింగ్ అవ్వాలి, హామీ ఇచ్చిన వాళ్ళు పెట్టుబడులు అన్నీ కూడా లాంచ్ అవ్వాలి. ఇవన్నీ మనం ఇచ్చిన హామీలు ఇవన్నీ ఒక దారిలో పెట్టుకుని అప్పుడు దీని సంగతి చూద్దాం, అప్పటి వరకు దీని మాట నా ప్రాధాన్యత ఇదే అని చెప్పాడు ఆయన. అలా చెప్పినప్పుడు వాళ్ళు అన్నదానికి వీళ్ళు చెప్పిన దానికి ప్రజలు చూస్తున్నారు. వాళ్ళు చూసి ఏమంటున్నారు, ఇదేంటి చంద్రబాబు గారు ఇంత మంచోడు, ఇలా జరుగుతుంది, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారో, అసలు వీళ్ళు ఎందుకు వదులుతున్నారని పబ్లిక్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా డిమాండ్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే చేతులు కట్టుకుని వచ్చి మైక్ ముందుకి చంద్రబాబు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు పబ్లిక్ ప్రజల కోరిక మీద, ప్రజల విజ్ఞప్తి విజ్ఞప్తి మేరకు, ఆ డిమాండ్ మేరకు వీళ్ళు రౌండ్ వేస్తున్నారు. వీళ్ళకి తప్పని పరిస్థితుల్లో వాళ్ళు చేసిన తప్పులకు శిక్ష అనుభవించాలి, చట్టం నుంచి ఎవరో తప్పించుకోలేరు, కానూన్ కా హాత్ బహుత్ లంబా హై అని హిందీలో కూడా మాట్లాడి వాళ్ళు లోపలేసేసి ఎర్రకుమ్మేస్తారు. ఇందులో అనుమానమే లేదు. red book ఓపెనింగ్ అంటే అదే. వాళ్ళ చేత వాళ్ళు పడుకున్న గుర్రాన్ని వాళ్ళు తన్నించుకున్నారు. నోరు మూసుకుని ఇంట్లో పడుకుంటే వీళ్ళు ఏమైనా red book ఓపెన్ చేసి కావాలని కెలికి వాళ్ళు లోపలేస్తే ప్రజలందరూ కూడా తప్పయ్యా, వాళ్ళకి మీకు తేడా ఉంది, మీ పని మీరు చేసుకోవచ్చు కదా అంటారు. ఇప్పుడు వీళ్ళ పని వీళ్ళు చేసుకోలేకుండా ప్రభుత్వం కూలిపోద్ది, లేకపోతే అది జరుగుద్ది, కుట్రలో కుతంత్రాలు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ముందు వాళ్ళు లోపలేసి ఇరగొట్టండి అసలు అని చెప్తారు.
కదా. ప్రజల చేత చెప్పించుకుని ప్రజల డిమాండ్ మేరకు ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలతో ఎన్నికైన ప్రభుత్వం కాబట్టి ప్రజల కోరిక తీరుస్తారు.
మరి red book పాలన అంటే కక్ష సాధింపు చర్య కాదని చెప్పి అరాచకానికి ఎవరైతే పాల్పడారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అని చెప్పి సార్ స్పష్టం చేశారు. Thank you sir.